shivarathri రోజు పూజించే పూలలో ఒకటైన tumme puvvu గురించి మీకు తెలుసా? tumme puvvu ముందు జన్మ. మహా విశేషమైన శివభక్తుడు సుదీర్ఘమైన తపస్సు చేస్తుంటే త్వరగా స్పందించే శివదేవుడు అతని తపస్సుకు మెచ్చి అతని ముందు ప్రత్యక్షమై వరము కోరుకోమంటాడు. shiva దర్శనముతో ఆనందమైన భక్తుడు స్వామీ, ఎల్లప్పుడూ నీ పాదాలు నా తలపై ఉండాలి అని కోరబోయి నా పాదాలు నీ తలపై ఉండాలని కోరుకుంటాడు. అది విన్న శివయ్య నవ్వుకొని తథాస్తు అని వరమిచ్చి అదృశ్యమయ్యాడు. ఆ భక్తుడే మరు జన్మలో తుమ్మి పువ్వుల చెట్టులాగా పుడతాడు. ఆ పువ్వులే పాదాకృతిలో ఉంటాయి. అవే పరమశివుని ప్రియము. అవే తుమ్మి పూలతో అష్టోత్తర నామాలతో పూజిస్తే ఇష్టమట. ఇది శివపురాణములోని భక్తుని జన్మ వృత్తాంతం. నమఃశివాయ. ఈ తుమ్మి పూలు Mahashivaratri రోజు శివునికి అర్పిస్తే శివుని అనుగ్రహం పొందుతారు.